ప్రస్తుతం మనం dhoolpet కి అయితే వచ్చేసాం. గణేష్ సింగ్ కళాకార్ వర్క్ షాప్ కి అయితే వచ్చేసాం. వెళ్ళి ఈ సంవత్సరం ఎలాంటి దుర్గామాతలు ఉన్నాయో వెళ్ళి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం, నేను మీ సుధా. దేవీ నవరాత్రి ఉత్సవాలు మరికొన్ని రోజుల్లో రాబోతున్నాయి. దసరా పండుగ సందర్భంగా అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు. 9 రోజుల పాటు 9 అవతారంలో అమ్మవారిని అలంకరించి భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు. పండుగకి ఇంకో వారం ముందు విగ్రహాలను తయారు చేస్తారు. హైదరాబాద్ లోని ధూల్పేట్ నగరంలో వివిధ రకాల విగ్రహాలను తయారు చేస్తారు. ఇక్కడికి ఇతర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి విగ్రహాలను కొనుగోలు చేస్తారు. మరి ఈ సంవత్సరం ఎలాంటి విగ్రహాలు ఉన్నాయో, ఎంత ధరలు ఉన్నాయో వెళ్ళి తెలుసుకుందాం.
मेरा नाम विकास सिंह कलाकार है, सन ऑफ गणेश सिंह कलाकार। ये हमारा थर्ड जनरेशन चल रहा है इसके ऊपर। ये बहुत हमारे पूर्वजों का है कारोबार। दुर्गा माता में कम से कम 30 से 40 वैरायटीज है डिफरेंट। अपने पास स्टार्टिंग 6 फीट से लेके 25 फीट्स तक रहता। वैरायटीज हर वैरायटीज है। नवदुर्गा का पूरा कंप्लीट कॉन्सेप्ट रहता, जिसको जैसा चाहिए वैसा कस्टमाइज मूर्ति मिल जाता। मॉडल्स दुर्गा माता का मॉडल ज़्यादा नहीं रहता, नवदुर्गा ही रहता उसमें ज़्यादातर। नवदुर्गा में ही जो बनाना है वो बना के देते हैं ऑर्डर। बोल रहा ना, थर्ड जनरेशन चल रहा है हमारा ये। इसके ऊपर कितने साल से वो तो मैक्सिमम प्राइस डिपेंड अपॉन मॉडल के ऊपर है। स्टार्टिंग 25,000 से रहता।